సూళ్లూరుపేటలోని GNT రోడ్డులో వెలసి ఉన్న శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంలో ఈరోజు నుండి ఆరాధనా మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఈ రోజు నుండి 3 రోజుల పాటు ఈ ఆరాధనా మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు చిట్టేటి పెరుమాళ్ తెలియజేశారు. మఠం ఆవరణంలో జరిగిన విలేకరుల సమావేశంలో చిట్టేటి పెరుమాళ్తో పాటు నిర్వాహకులు, కమిటీ వారు పాల్గొని శుక్రవారం నుండి ప్రారంభమయ్యే 331వ ఆరాధనా మహోత్సవాలలో భక్తులు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. శుక్రవారం గణపతి పూజ, గోపూజ, హోమాలతో ఉత్సవాలను ప్రారంభించడం జరుగుతుందని, శనివారం అభిషేకాలు, స్వామివార్లకు అమ్మవార్లకు కళ్యాణం, అన్నదాన కార్యక్రమాలు ఉంటాయని, అలాగే ఆదివారం కూడా అభిషేకాలు, హోమ పూజలు జరుగుతాయని, ఉభయదాతల సహకారంతో తన సోదరుల పర్యవేక్షణలో ఈ ఉత్సవాలు జరిపిస్తున్నట్లు పెరుమాళ్ తెలియజేశారు.
ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. మన sullurpetaలో వెలసి ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మహోత్సవాలు ఏంటంటే ప్రతి సంవత్సరం మే మాసంలో అక్కడ బ్రహ్మయ్య గారు మఠం దగ్గర జరిగేటప్పుడు ఇక్కడ కూడా వాళ్ళు 5 రోజులు చేస్తారు, మనం 3 రోజులు చేస్తాం. గత 30 సంవత్సరాలుగా మా నాన్నగారు చిన్న పాకలో బ్రహ్మయ్య గారిని ఒక విగ్రహాన్ని ఏర్పరిచి ఆయన ద్వారాగా పూజలు జరుగుతున్నాయి. ఆయన చనిపోయిన తర్వాత మేము ఈ బిల్డింగ్ నిర్మించుకొని ఆయన జ్ఞాపకార్థంగా ఈ 11వ సంవత్సరం ఇది. ఈ 11 సంవత్సరాలుగా కొంతమంది మా ఫ్రెండ్స్, మా దాతలు, sullurpeta ప్రజానీకం అందరూ సహకారాలతో ఈ 3 రోజులు కూడా రంగరంగ వైభవంగా స్వామి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా పోయిన సంవత్సరం మే మాసంలో విగ్రహాలు తెప్పించి అన్నీ బ్రహ్మయ్యది, గోవిందమ్మ, సిద్ధయ్య, ఈశ్వరమ్మ, నందీశ్వరుడు, వినాయకుడు విగ్రహాలు ప్రతిష్ఠించాం. ఇది 2వ సంవత్సరం విగ్రహాలు పెట్టిన తర్వాత ఈరోజు కూడా ఇదే మే మాసంలో అక్కడ మఠం కాడ జరిగేటప్పుడు ఇక్కడ కూడా 17, 18, 19 3 రోజులు రంగరంగ వైభవం చేయాలని కొంతమంది దాతలతో మా ఫ్రెండ్స్తో ఒక కమిటీ ఏర్పరచుకొని రేపు 17 నుంచి 19వ తేదీ వరకు హోమాలు. ఫస్ట్ రోజు 17వ తేదీ ఉదయాన్నే గణపతి పూజ, గోపూజ, హోమం, స్వామివారి దర్శనం, మధ్యాహ్నం 1 గంటకి అన్నదానం, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. రెండో రోజు హోమం, స్వామివారికి అమ్మవారి కళ్యాణం, సాయంత్రం గ్రామోత్సవం, మధ్యాహ్నం అన్నదానం జరుగుతాయి. అదేవిధంగా మూడో రోజు హోమం, స్వామివారి దర్శనం, మధ్యాహ్నం 1 గంటకి అన్నదానం, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి.
ఈ 3 రోజులు అయిన తర్వాత స్వామివారికి అవుతుంది. అదేవిధంగా ఇక్కడ మహాదేవ నగర్లో వెలిసినప్పటి నుంచి కూడా మన sullurpeta టౌన్, మన వినాయకుడి గుడి కాడి నుంచి కూడా మన హైవే దాకా ఈ ఏరియాలో కూడా బాగా డెవలప్ అయిపోయినాయి. స్వామి దీవెనలతో మంచి మంచి బ్యాంకులు కానీ, మంచి మంచి వ్యాపారాలు కానీ బాగా జరుగుతున్నాయి. అదేవిధంగా sullurpeta యావర్ మంది భక్తులు ఇచ్చేసి ఈ 3 రోజుల కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ 3 రోజులు కూడా అన్నదానం జరుగుతాయి. ప్రతి ఒక్కరికి వచ్చి స్వామిని దర్శించుకొని అన్నదానం స్వీకరించి స్వామి కార్యక్రమాలు ఆనందంగా చూసి పోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మాకు కమిటీ ఉంది. కమిటీ ద్వారాగా అదేవిధంగా మా నాన్నగారి జ్ఞాపకంగా మా అన్నదమ్ములు కూడా కలిసి ఈ ఉత్సవాలు మా వంతు కొంతమంది దాతలు ఇస్తున్నారు. దాంతోపాటు మా అన్నదమ్ములు కూడా కలిసి ఈ అయ్యే ఖర్చుని మేమే భరిస్తూ ఈ ప్రతి సంవత్సరం బాగా చేయాలని మా నాన్న జ్ఞాపకార్థంగా చేయాలని కోరుకుంటూ ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నమః.